చరణ్ అయితే బాధపడుతున్న స్వాతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఎందుకు బాధపడుతున్నావు అని అడిగేసరికి చెయ్యిని నింద చేస్తే బాధపడరా అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి చెయ్యిని నింద అంటే ఏం చేసావు, నువ్వు ఓన్లీ బ్యాగ్ సర్దావు అంతే కదా అని అంటూ ఉంటాడు. నేను బ్యాగ్ సర్దాను కానీ ఆ బ్యాగ్లో నుంచి నగలు ఎలా వచ్చాయో నాకు తెలియదు అని చెప్పేసి స్వాతి అంటూ ఉంటుంది. బ్యాగ్ నువ్వు క్యారియర్ సర్దావు కానీ ఆ బ్యాగ్ ఇచ్చింది మా పెద్దమ్మే కదా, అంటే ఆ నింద మా పెద్దమ్మ మీద కూడా పడుతుంది. కానీ మా పెద్దమ్మని ఎవరూ నిందించలేదే, మా పెద్దమ్మ మీద ఎవరూ నింద వేయలేదే, కానీ నీ మీదే నింద వేశారు, అది ఎందుకో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది ఎందుకో తెలుసా, మా పెద్దమ్మ ఇంటి మనిషి కాబట్టి, నువ్వు ఈ మన ఇంటి మనిషివి కాదు కాబట్టి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు చరణ్. ఆ మాటలకి స్వాతి అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. అవును, నువ్వు కానీ నాతో పాటు ఫస్ట్ నైట్కి ఒప్పుకుంటే నేను ఖచ్చితంగా నువ్వు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు ఇంటి మనిషి అవుతావు, అప్పుడు నువ్వు కూడా ఏ తప్పు చేసినా సరే నిన్ను ఎవరు నిందించరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి స్వాతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి దీనికి అర్థమైందా లేదా, అలా ఉండిపోయింది అనేది అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు చరణ్. అలా అనుకున్నాగానే తను వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హగ్ చేసుకోగానే ప్లాన్ బాగానే వర్కౌట్ అయ్యింది, బాగానే పడిపోయింది అని చెప్పేసి అయితే చరణ్ అనుకుంటూ ఉంటాడు. అలా హగ్ చేసుకుని ఏంటి బాధపడుతున్నావా అని అనేసరికి సరేలే అయిపోయింది కదా అయిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటాడు చరణ్. ఇక నవ్వుతూ ఉంటుంది స్వాతి. ఏంటి నవ్వుతున్నావు, దాని అర్థం ఏంటి అని అంటే మీరు చెప్పిందే బాబు గారు అని అంటూ ఉంటుంది. అవునా, నువ్వు శోభనానికి ఒప్పుకున్నావా అని అనేసరికి నవ్వుతూ ఊకొడుతూ ఉంటుంది స్వాతి. అలా ఊకొట్టగానే చరణ్ బాగా పడిపోయింది, దీన్ని ఇలా ఇలానే ఇచ్చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకొని తన కాస్త చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక తనకైతే ఏదో చెప్ మాట్లాడుతూ ఉంటే అక్కడికి శక్తి వస్తూ ఉంటుంది. చరణ్ అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే ఒక్కసారిగా స్వాతి చరణ్ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంట్రా దాంతో మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఏ లోపల డిస్కషన్ అయింది కదా, ఆ విషయంలో బాధపడితే ఓదార్చుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు దాన్ని ఏం ఓదార్చిన అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి సీరియస్గా చ శక్తి అయితే తిడుతూ ఉంటుంది చరణ్ని. సరేనమ్మా అని చెప్పేసి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నువ్వేంటే ఇక్కడ లోపలికి వెళ్ళి పని చేయి వెళ్ళు అని సీరియస్గా తిడుతూ ఉంటుంది. తిట్టగానే సరే అమ్మగారు అని చెప్పేసి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది.